జీఎస్టీ రిటర్న్స్లో ప్రధాన మార్పులు సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఐదు రిటర్న్ ఫైలింగ్ ముందు తప్పక తెలుసుకోవాలి. హైదరాబాద్, అక్టోబర్, న్యూస్ టుడే. సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఐదు నెలకు సంబంధించిన జీఎస్టీ రిటర్న్స్ ఫైలింగ్లో వ్యాపారులు మరియు ట్యాక్స్ పేయర్లకు ముఖ్యమైన మార్పులు చోటు చేసుకున్నాయి. ఈ నెల జీఎస్టీఆర్ వన్ మరియు జీఎస్టీఆర్ త్రీ బి ఫైలింగ్లో రెండు కీలక మార్పులు అమల్లోకి వచ్చాయని ట్యాక్స్ నిపుణులు వెల్లడించారు. ఈ మార్పులను దృష్టిలో పెట్టుకోకుండా రిటర్న్ ఫైల్ చేస్తే భవిష్యత్తులో ఆర్థిక నష్టాలు లేదా ట్యాక్స్ అసమానతలు ఎదురయ్యే అవకాశం ఉందని హెచ్చరించారు. మొదటి ముఖ్యమైన మార్పు జీఎస్టీఆర్ వన్ టేబుల్ పన్నెండు హెచ్ఎస్ఎన్ వివరాలకు సంబంధించినది. సెప్టెంబర్ ఇరవై రెండు, రెండు వేల ఇరవై ఐదు నుండి జీఎస్టీ రేట్లలో మార్పులు జరిగినందున ఒకే ఉత్పత్తికి రెండు వేరువేరు రేట్లు అమల్లోకి వచ్చాయి. ఉదాహరణకు, ఇరవై ఒకటి సెప్టెంబర్ వరకు ఉన్న బిల్లులపై పాత రేట్లు, ఇరవై రెండు సెప్టెంబర్ నుండి ఉన్న బిల్లులపై కొత్త రేట్లు వర్తిస్తాయి. అంటే ఒకే హెచ్ఎస్ఎన్ కోడ్లో ఉన్న ఉత్పత్తికి రెండు వేర్వేరు ఎంట్రీలు జీఎస్టీఆర్ వన్ టేబుల్ పన్నెండులో ఇవ్వాల్సి ఉంటుంది. ఒకటి పాత రేటు ప్రకారం, మరొకటి కొత్త రేటు ప్రకారం. ఈ మార్పు ఈ నెలకే పరిమితం. అక్టోబర్ నుండి కొత్త రేట్లు మాత్రమే వర్తిస్తాయి. కాబట్టి సెప్టెంబర్ నెల రిటర్న్ ఫైల్ చేసే సమయంలో ఈ ఎంట్రీలను జాగ్రత్తగా ఇవ్వాల్సిందిగా సూచించారు.